నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం ఇంకా సంచలనంగానే మారింది. మరి దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్గానే తీసుకుంది, అటు తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి కర్నూలు బస్సు వ్యవహారం పైన రకరకాల ఫీలర్స్ వస్తున్నాయి. ఈ బస్సు ప్రమాదానికి జరగడానికి ముందు అనేక రకాలుగా ఏదో జరిగిందని, లేదా డ్రైవరే దీనికి ముందుగా ప్లాన్ చేశారని రకరకాలుగా ప్రచారం జరుగుతుంది. అంతా చేయాల్సిన అవసరం ఏముంటుంది? అదేవిధంగా మరి డ్రైవర్ లక్ష్మణ్ని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపించారు. ఓనర్ ఇప్పటి వరకు దొరకలా పరారులో ఉన్నాడు. మరి ఆ ఓనరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. పోలీసులు గట్టిగా ప్రయత్నిస్తే దొరకపోవడం అనేది ఉంటుందా? మరి తెలంగాణ ప్రభుత్వం ఎక్కడైనా ఉదాసీన వైఖరి అవలంబిస్తుందా ఈ కర్నూలు బస్సు ఘటనకు సంబంధించిన ఓనర్ను అరెస్ట్ చేసే విషయంలో? మరి అక్కడ ఏమైనా రాజకీయ నాయకుల హస్తాలు ఏమైనా ఉన్నాయా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా కఠినంగానే వ్యవహరించబోతుంది. ఎంతోమంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు కాబట్టి వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారకులైన బస్సు యజమాని. మరి బస్సు కండిషన్స్ లేవు, లైసెన్సుల విషయాల్లో కొన్ని అవతాకులు ఉన్నాయి, దొంగ లైసెన్స్తో డ్రైవర్ బస్సు నడుపుతున్నాడు, ఇలా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ పరిస్థితిలో మన ఓనరు దొరకట్లేదనేది పోలీసులు చెప్తున్నారు. పట్టుకునేలా కూడా ప్రయత్నాలు జరగాలని కూడా ప్రజలు కోరుతున్నారు. మరి ఈ కర్నూలు బస్సు వ్యవహారంలో ఎందుకో బయట నుంచి రకరకాల సమాచారాలు వస్తున్నాయి. మరి ఎందుకు నత్త నడక నడుస్తుంది ఈ కేసు? ఓ పక్క తుఫాన్, అధికార యంత్రాంగం అంతా కూడా ప్రజలను అప్రమత్తం చేయడానికి రంగంలో దిగారు. మరోపక్క ఆర్టీసీ కూడా బస్సు యాక్సిడెంట్ సంబంధించిన కేసును కూడా పక్కదారి పట్టించేలా కూడా ఒక వర్గం కీలక పాత్ర పోషిస్తుందని కూడా మనకు అందుతున్న సమాచారం. అమాయక ప్రజల ప్రాణాలను బలికొన్న ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు. మరి ఈ ఘటనలో ప్రభుత్వాలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించబోతే ఇంకెంతో వందల మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతే ఎవరు దిక్కు దీనికి? ప్రభుత్వాలు ఏం చేస్తాయి? మంత్రులు, రవాణా శాఖ మంత్రులు ఏం చేస్తారు? రవాణా శాఖ అధికారులు ఏం చేస్తారు? ఈ రవాణా శాఖ అధికారుల బాధ్యత మామూలు తీసుకుని కాలక్షేపం చేయడమేనా? ఎక్కడైనా ఘటన జరిగితే ఉలిక్కి పడుతుంది తప్ప రెగ్యులర్గా చేయాల్సిన పనులేంటి రవాణా శాఖ అధికారులు? మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? మరి కర్నూలు బస్సు ఘటన జరిగిన తర్వాత ఒక్క 2 రోజులు మాత్రం ఆంధ్రప్రదేశ్లో హడావుడి చేశారు బస్సులు తనిఖీ. మళ్ళీ మామూలే. ఏ బస్సు ఎలా వెళ్తుందో తెలియదు, ఏ ట్రావెల్ బస్సు ఎలా ఉందో తెలియదు, ఏ ట్రావెల్ బస్సులో కండిషన్స్ ఎలా ఉన్నాయో తెలియదు. బస్సులో ఎమర్జెన్సీ డోర్ దగ్గర బెడ్ చేస్తారు ప్రైవేట్ ట్రావెల్స్లో. మరి ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ అవ్వాలి కదా, మరి అక్కడ కూడా బెడ్ చేస్తారు.
సీట్లు ఉన్న చోటను బెడ్ చేస్తారు. మరి ఈ నిబంధనలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆర్టీఏ అధికారులు ఎందుకు కేసులు రాయట్లేదు ప్రైవేట్ ట్రావెల్స్ ఓనర్లపైన? మీకు వాళ్ళకున్న లావాదేవీలు ఏంటి? నెలవారీగా మీకు వస్తున్న వసూళ్ళు ఏంటి? ఈ వసూలుతో ప్రజల ప్రాణాలు పోయినా పర్వాలేదా మీకు? ఆర్టీఏ అధికారులు ఎందుకు స్పందించడం లేదు అని కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి కర్నూలు బస్సు వ్యవహారంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని కూడా ప్రజానీకం డిమాండ్ చేస్తుంది. ఓనర్ ఎవరైనా, తెలంగాణ రాష్ట్రమైనా అది ఏ రాష్ట్రమైనా, ఘటన జరిగింది ఆంధ్రప్రదేశ్లో కాబట్టి ఆంధ్రప్రదేశ్ పోలీసులే కఠినంగా ఉండాలి. ఈ కర్నూలు బస్సు ఘటన వ్యవహారంలో ఓనర్ని అరెస్ట్ చేయాలి. రాష్ట్రం అంతా కూడా ప్రైవేట్ ట్రావెల్స్ ఓనర్లు అప్రమత్తం చేసి ఎవరైతే బస్సుల్ని అడ్డదిడ్డంగా ఎలాంటి లైసెన్స్ లేకుండా తమకి ఇష్టం వచ్చిన రూట్లో తిప్పేసి లక్షల కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్న ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా అవకతవకలు ఉన్న వాటి మీద చర్యలు తీసుకోవాలి అని ప్రజలు కోరుతున్నారు. మరి ఈ ప్రభుత్వం కఠినంగానే ఉంటుందని ఓ పక్క నమ్మకం ఉంది, మరో పక్క ఓనర్ పరారులో ఉంటే మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వరకు పట్టుకోలేదంటే కూడా కొన్ని అనుమానాలు వెంటాడుతున్నాయని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారు దీన్ని ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించి కర్నూలు బస్సు వ్యవహారంలో ప్రైవేట్ ట్రావెల్ యజమానితో పాటు బాధ్యులను అరెస్ట్ చేయాలి. రాష్ట్రంలో మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా అన్ని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలని మీరు హెచ్చరిక చేయాలి. నిబంధనలు పాటించకపోతే కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కోరుతున్నారు. మరి ఆ దిశగా ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తారని చెప్పి చూద్దాం. మరి thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.